హలో వ్యూవర్స్, ఈరోజు మేము మా హుస్నాబాద్లో ఉన్న ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వచ్చాము. మీకు అందరికీ ఎల్లమ్మ టెంపుల్ జాతర ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేస్తాను, చూడండి. ఎల్లమ్మ తల్లి జాతర ఎవ్రీ సమ్మర్లో పౌర్ణమికి స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ ఈ జాతర 1 మంత్ ఉంటుంది. చాలా షాప్స్ ఉంటాయి. కొంచెం లేట్ నైట్ వచ్చాం కాబట్టి రష్ కొంచెం తక్కువ ఉంది. టెంపుల్ సరిపోవట్లేదు అని చెప్పేసి ఇంకా కన్స్ట్రక్షన్లో కూడా ఉంది. ఇంకొంచెం పెద్దగా ఎక్స్టెండ్ చేస్తున్నారు టెంపుల్ని. ఇదిగోండి my favourite place ప్రసాదాలు, చిలుకలు, మురుమరాలు, మిక్చర్లు, లడ్డూలు, జిలేబీలు, జాంగిరీలు, అలా చెప్పుకుంటూ పోతే ఎన్నో స్వీట్స్. చాలా ఫేమస్ అంటే జిలేబీలు ఇంకా చిలుకలు, పంచదార చిలుకలు ఉంటాయి కదా, పంచదార చిలుకలు. ప్రతి ఒక్కరు చిలుకలు ఇంకా మురుమరాలు తీసుకొని వెళ్తారు. ఇదిగోండి ప్రసాదం కౌంటర్. మహిమగల మా ఎల్లమ్మ తల్లి ఎలా ఎలా ఉందో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫుల్ ఆఫ్ రష్ ఉంది. నేను షార్ట్ వీడియోలో మీకు అమ్మవారిది విగ్రహం ఫుల్ వీడియో పెడతాను. క్యూ లైన్ని డిస్టర్బ్ చేయొద్దు కాబట్టి నేను బయట నుంచే వీడియో తీస్తున్నాను. మీకు ఈ టెంపుల్కి సంబంధించిన మహిమలన్నీ కూడా నేను ఇంకొక వ్లాగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి చూడండి, అమ్మవారు సాక్షాత్తు అక్కడ కూర్చున్నట్టుగా ఎంత క్లారిటీగా ఉంటుందో చూడండి. ఈ ఎల్లమ్మ తల్లి టెంపుల్కి మా అమ్మవారు, మా అయ్యవారు కూడా దర్శనానికి వచ్చారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అమ్మవారికి వడిబియ్యం సమర్పిస్తారు. ఎవరి ఆచారంలో విధంగా వాళ్ళు అలా సమర్పిస్తారు. ఒడిబియ్యంతో పాటు కానుకలు, ఇంకా పట్టు చీరలు, ఒడిబియ్య కార్యక్రమాలు మన ఇంట్లో ఆడపడుచులకు ఎలా చేస్తామో కార్యక్రమం అలానే చేస్తారు. టెంపుల్కి సంబంధించి పెయింటింగ్స్ కూడా చాలా చాలా సాంప్రదాయబద్ధంగా ఎలా చేస్తారనేది ఉన్న పిల్లలు కావాలనుకున్న వాళ్ళు, ఇంకేదైనా కోరికలు ఉన్న వాళ్ళు ఇలాంటి తొట్టెలు కడతారు. అలాగే ఎల్లమ్మ తల్లికి అత్యంత ఇష్టమైన పట్నాలు ఎల్లమ్మ పట్నాలు అంటారు. ఇదిగోండి ఇక్కడ వేరే వాళ్ళు వేశారు, అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఎల్లమ్మ పట్నాలు వేయడము, సిగం రావడము అవన్నీ అయిపోయాయి. ఇక్కడ పట్నానికి వచ్చిన భక్తులను మీకు వీడియోలో చూపిస్తున్నాను. బోనం సమర్పించేసి పట్నాలు చేస్తారు. పట్నాలు కార్యక్రమం అయిపోయింది నేను వచ్చేసరికి. సో అక్కడ అంతా క్లీనింగ్ ప్రాసెస్ ఉంది. ఇదిగోండి మా ఊరి పెద్ద బోనం. చిన్నగా అంటే బోనాలు ఇలా చేస్తారు. ఒకటి ఎల్లమ్మకి, ఒకటి పోషమ్మకి. బోనాలు సమర్పించే ప్లేస్ ఇది. గండా దీపం. ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారిని కూడా దర్శించుకుంటారు. ఉత్సవ విగ్రహాలండి. ఎల్లమ్మ జాతర స్టార్ట్ చేసే ముందు ఇక్కడ ఈ అమ్మవారికి కళ్యాణం చేసిన తర్వాత జాతర స్టార్ట్ చేస్తారు. ఎల్లమ్మ తల్లికి సంబంధించిన ప్రసాదాల్లో లడ్డు ముఖ్యమైనది. దీనికి 20 రూపాయలు, పులిహోరకి కూడా 20 రూపాయలు. దాంతోపాటు స్పెషల్గా చేసే రవ్వ కేసరి, ఇంకా అభిషేకం లడ్డు 50 రూపాయలు. ప్రసాదాలంటే అందరికీ ప్రీతికరమే కదా. ఇదిగోండి మా బొడ్డోడు చూడండి ఆడుకుంటున్నాడు చక్కగా.
పిల్లలందరూ హడావిడిగా చాలా చక్కగా ఆడుకుంటున్నారు. ఇదిగోండి, ఇదేనండి టెంపుల్ ఆలయం ముందు భాగం. జాతర అంటే మెయిన్ బొమ్మలు. ఇదిగోండి, బొమ్మల షాపులు చాలా లాంగ్ వరకు ఉంటాయి. ఇంకా అలాగే ప్రతిసారి సర్కస్ అవి కూడా పెడతారు, ఈసారి పెట్టలేదు. ఇదిగోండి, బొమ్మలు చాలా ఉన్నాయి. రాగానే పలకరిస్తున్నారు, బాగున్నారా, ఏం కావాలో తీసుకోండి అని చెప్పేసి. ఎందుకంటే మేము ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటాం కాబట్టి మాకు పరిచయస్తులే ఉంటారు ఆల్మోస్ట్. అమ్మవారికి వడిబియ్యంతో పాటు సమర్పించే గాజులు, కుంకుమ ఇలా షాప్స్ ఉంటాయి. షాప్స్లో నుంచి తీసుకుంటారు. చాలా షాప్స్ ఉంటాయండి. రకరకాల కుంకుమలు, రకరకాల కంకణాలు అవన్నీ ప్రతి సంవత్సరం నెల నెల అంతా నడుస్తూ ఉంటుందండి. రష్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మేము కొంచెం లేట్ లేట్ నైట్ స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి, స్వీట్స్, మురుమురాలు అలా చాలా షాప్స్ ఉంటాయండి. ఇలాంటి కౌంటర్స్ ఇటుతో పాటు ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూడండి. మేము ప్రతిసారి ఇలా వచ్చి గాజులు పెట్టించుకుంటాము, మట్టి గాజులు. ప్రతి షాప్స్ అలా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ పోతే చాలా షాప్స్ ఉన్నాయండి. ఇప్పుడు మా పిల్లోడు ఏంటంటే బొమ్మలు కావాలని ఏడుస్తున్నాడు. సో వీడియోని ఇంకా సూన్ ఆఫ్ చేసి, అలాగే ఇగో మా బాబుకి టెడ్డీ బేర్ కావాలన్నాడు, టెడ్డీ బేర్ని కూడా తీసుకుంటాను.
100 రూపాయలు, జాతర స్పెషల్ 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు. ఏ బొమ్మైనా 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు. ఏ బొమ్మైనా 100 రూపాయలు.
అమ్మాయిలు ఇష్టపడే జ్యువెలరీస్ అండి చూడండి. ఫిక్స్డ్ కాస్ట్ అండ్ తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. ఇదిగోండి, 100 రూపీస్కి మంచి మంచి నెక్లెస్లు ఉన్నాయి. 150 రూపీస్కి కొంచెం లాంగ్లో ఉన్నాయి. పెద్ద పెద్ద జుమ్కాలు, నెక్లెస్లు, లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఉన్నాయి. జాతరలు అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందేగా, ప్రతి ఐటమ్ ఉంటుంది. అమ్మాయిలు అయితే మెయిన్గా ఇట్లాంటివి తీసుకోవడానికే వస్తుంటారు. ఇదిగోండి, చాలా బాగున్నాయి బ్లాక్ బీడ్స్ కూడా జస్ట్ 100 రూపీస్లో. చీప్ అండ్ బెస్ట్. 10 రూపీస్కి మంచి మంచి బ్యాండ్స్ కూడా ఉన్నాయి. ఎనీ ఐటమ్ ఇక్కడ 10 rupees. Clips, hair bands 20 rupees items కూడా ఉన్నాయి. ఇంకా అటు లాంగ్ వరకు షాప్స్ కూడా ఉన్నాయి. నేను నియర్ బై ఉండేవి చూపిస్తున్నాను. పెద్ద పెద్ద టెడ్డీ బేర్స్ కూడా జస్ట్ 300, 400లో వచ్చేస్తాయి ఇక్కడ. ఇంకా జాతర అయిపోయే ముందు అయితే క్లియరెన్స్ సేల్ లాగా ఇచ్చేస్తారు చాలా తక్కువ కాస్ట్లో. ఆల్మోస్ట్ నైట్ 12, 1 వరకు కూడా రష్ ఉంటుంది. అండ్ మార్నింగ్ 4 ఓ క్లాక్కే స్టార్ట్ అవుతాయి జనాలందరూ దర్శించుకోవడం. ఇంకా షాప్స్ కూడా 4 ఓ క్లాక్ అలా ఓపెన్ అయిపోతాయి. వన్ మంత్ జాతర కాబట్టి ఇక్కడే ఫ్యామిలీలుగా మొత్తం షాప్స్ ఉన్న వాళ్ళు సెట్ అయిపోతారు కాబట్టి మిడ్ నైట్ వరకు సేల్స్ నడుస్తూనే ఉంటాయి. ఇదిగోండి, ఎనీ ఐటమ్, ఏ ఐటమ్ కావాలన్నా ఇక్కడ దొరుకుతుందండి. ఎవ్రీ ఇయర్ మేము ప్రతి ఐటమ్ తీసుకుంటాము. ప్రతిది కూడా చాలా క్వాలిటీలో ఉంటాయి. అటువైపున రూమ్స్ ఉంటాయండి. రూమ్స్ తీసుకున్న వాళ్ళు రూమ్స్ బోనంతో ఒక అమ్మవారు బయలుదేరుతున్నారు. ఇలాంటి ఫన్ గేమ్స్ కూడా ఉంటాయండి. రింగ్స్ వేస్తే డబ్బులు వస్తాయి చూడండి. ఇలాంటి ఫన్ గేమ్స్ కూడా ఉంటాయి. జనాలు ఉన్నారు. రూమ్స్ దొరకలేదు అనుకోండి, ఇలా షెల్టర్స్ పందిర్లేసి ఉంటాయి. ఆ ప్లేస్లో వండుకొని తినేసి నైట్ నిద్ర చేసి మళ్ళీ అలా మార్నింగ్ వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి, ఫుల్ రష్ ఉంది.
ఇటు సైడ్ అయితే రూమ్స్ ఉన్నాయి. రూమ్స్ అవైలబిలిటీ సరిపోని వాళ్ళు అలా. కానీ 24 అవర్స్ ఇక్కడ సందడి చాలా బాగుంటుంది. అటు సైడ్ కూడా రూమ్స్ ఉన్నాయి. ఇలా పిల్లలు ఆడుకునేవి కూడా ఎన్నో ఉన్నాయండి, జంపింగ్వి అవి. బోనాలు రెండుగా ఎందుకు చేస్తారంటే, ఎల్లమ్మ దేవతకి సమర్పించిన తర్వాత ముందుకి పోచమ్మ టెంపుల్ ఉంటుంది. పోచమ్మ దేవి టెంపుల్లో కూడా చిన్న బోనంని సమర్పిస్తారు. రెండు స్టాల్స్ కూడా పెట్టారు, food stalls and water stalls కూడా. ఎనీ బ్యాంగిల్స్ 50 రూపీస్ అంట. వినడానికి కూడా చాలా హ్యాపీగా ఉంది. జిగేల్ జిగేల్ మనే బ్యాంగిల్స్.
తీసుకున్న 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు.
చిన్నపిల్లల బ్యాంగిల్స్, ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి. అలానే పక్క పక్కన చాలా షాప్స్, చాలా మంది షాపింగ్ చేస్తున్నారు. పోచమ్మ టెంపుల్ది ఈ వీడియోలో నేను అప్లోడ్ చేయలేకపోతున్నా, షార్ట్ లాగా అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ చెక్ చేయండి and like and subscribe also. చాలా పెద్ద స్పేస్లో టెంపుల్ ఉంది కాబట్టి, చాలా విశాలమైన స్పేస్లో ఉంది కాబట్టి కంజెస్టెడ్గా లేకుండా చాలా ఫ్రీగా ఉందండి. ఎంతమంది వచ్చినా పెద్ద రష్గా తెలియదు, కానీ టెంపుల్ క్యూలో మాత్రం వేచి ఉండాల్సి వస్తుంది జనాలు ఉంటే మాత్రం. మా ఫ్యామిలీ అంతా నా కోసం వెయిటింగ్, ఎందుకంటే నేను వస్తే షాపింగ్ చేద్దామని చెప్పేసి. ఇదిగోండి, బోనంతో పాటు ఇలా కోడిని కూడా కట్ చేస్తారు. ఇదిగోండి ఇలా మా ఫోటోగ్రాఫర్ కూడా వచ్చారు. <laughs> Hi bro. మా పిల్లలు స్టార్ట్ చేశారు బొమ్మలని. ఇదిగోండి వినండి, అమ్మమ్మ బొమ్మలని ఏడుస్తున్నాడా? చెప్పరా, ఏం కావాలి? ఏం కావాలి? గట్టిగా చెప్పు.
పియానో.
పియానో కావాలా? రుతిక్ నీకేం కావాలి? శ్రేయాన్స్, అగో వాడికి స్ప్రింగ్ కావాలంట వీడికి. శ్రేయాన్స్ నీకేం కావాలి? శ్రేయాన్స్కి ట్రాక్టర్ కావాలంట. నీకేం కావాలి? ఏం కావాలి? గట్టిగా చెప్పు. స్లేట్ కావాలా? ఓకే. విక్రాంత్ నీకేం కావాలి? కార్ కావాలా? వేదాంశ్, వేదాంశ్ నీకేం కావాలి? అది కావాలా? హర్షిబేట ఇక్కడున్నావు, నీకేం కావాలి? షటిల్ కావాలా? ఓకే. హలో, నీకేం కావాలి సార్? Piano, okay. మా డాడీ చిన్నప్పటి నుంచి బొమ్మలు కావాలంటే ట్రాన్స్పోర్ట్లో వేస్తా అని చెప్తాడు. మేము చిన్నప్పటి నుంచి అదే నమ్మకంతో ఉంటాము, ట్రాన్స్పోర్ట్ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తాము. అయ్యో షాన్ కాలే, ఇప్పుడు చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు కొన్నా మా దగ్గరనే షాపింగ్ చేస్తారు, ఎందుకంటే ఐటమ్ బాగుంటుంది కాబట్టి మన దగ్గరికి కస్టమర్స్ కూడా ఎక్కువ వస్తారు. చూడండి, ఐటమ్స్ కూడా చాలా రకాలు.
ఐటమ్స్ అంతా చాలా ఉంటాయంట, కస్టమర్స్ ఎక్కువ వస్తారు. దాంట్లో మేము కూడా రెగ్యులర్ కస్టమర్స్మి. వీడియోలో నేను అడ్డం పెట్టు, అడ్డం పెట్టు. వీడియోలో నేను కనిపించలేదు కదా, ఇప్పుడు నన్ను కూడా చూడండి. Please subscribe, share and like. కొంచెం నా వీడియోస్ని ఆదరించండి. 3000 మంది చూస్తున్నారు కానీ 3 లైక్లలో వస్తున్నాయి. కొంచెం లైక్లు కూడా కొట్టండి. లైక్లు కొడితే డబ్బులు ఏం కట్టు కావండి. పాస్ పెట్టు. ఏం కావాలి శ్రేష్ట?
స్లేటా? మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను ఇలా వీడియో తీస్తే మళ్ళీ పిల్లలకి టాయ్స్ తీసుకోలేను, మళ్ళీ పిల్లలకి నిద్ర ఆకలి అని చెప్పేసి ఏడ్ చేస్తారు కాబట్టి. Like, share, subscribe. Bye bye. ఏం కావాలి విక్రాంత్? చేయాన్స్ ఏం కావాలి? వేదాంశ్ ఏం కావాలి? అదా కొనిస్తా. విక్రాంత్ నీకేం కావాలి? అదా, పిల్లలిద్దరికి జేసీబీ కావాలంట. ఓకే. మా పాపకి స్లేట్ తప్ప ఇంకా వేరే బొమ్మలే వద్దంట. మా పాపకి ఇన్ని రకాల టాయ్స్ ఉన్నా కానీ స్లేట్ అడుగుతుంది. బాలా? తీసుకుందాం. వాడు అక్కడ నుంచి లాక్కొని వచ్చేసాడు, అది ఊడిపోయింది కూడా.